దేవుడు డైలీ రొటేషన్స్ ఎందుకు ఇచ్చాడంటే, డైలీ నీ యాక్టివిటీస్ దేవుని సన్నిధిలో ప్రారంభం అవ్వాలి, దేవుని సన్నిధితో ముగియాలి అంతే. ఒక మాట ఉంటుంది ఇంగ్లీష్లో proverb, add little works every day it will gives big result one day. ఒకరోజు నీ జీవితంలో ఒక పెద్ద విజయం రావాలి అంటే everyday activity is most important. సంవత్సరానికి సంబంధించిన ఒకే రోజు చదువు నువ్వు చదవగలవా అంటే చదవలేవు. ఈ రోజు చదువుతావు కొంత, రేపు కొంత చదువుతావు, ఎల్లుండి కొంత చదువుతావు. ఈ ఎవ్రీడే నువ్వు చేసిన యాక్టివిటీస్ అన్నిటికి కలిపి విజయం నీ ఖాతాలో పడిద్ది. ఈరోజు ఒక రూపాయి, రేపు ఒక రూపాయి, ఎల్లుండి ఒక రూపాయి, ఇలా సంవత్సరం అంతా దాస్తే సంవత్సరం చివర నువ్వు గనక అవి క్యాలిక్యులేషన్ చేస్తే మూడు వందల అరవై ఆరు రూపాయలు అవుతాయి. ఒకవేళ నువ్వు పది రూపాయలు దాస్తే మూడు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలు అవుతాయి. ఏ రోజు పొదుపు ఆ రోజు నువ్వు చేసుకుంటూ వెళితే అది గొప్ప అమౌంట్గా తయారవుతుంది. ఒక్క రూపాయిని మనం సింపుల్గా తీసేస్తాం కదా, ఒక్క రూపాయి ఎవ్రీడే దాచడం వలన సంవత్సరానికి మూడు వందల అరవై ఆరు రూపాయలు అవుతున్నాయి. ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రతి క్రైస్తవుడు కూడా తన జీవితంలో, వ్యక్తిగత జీవితంలో, ఆత్మీయ జీవితంలో, సేవింగ్ విషయంలో, ఉద్యోగ విషయంలో, ప్రతి విషయంలో కూడా అనుదినం it is most important. ఆయన ప్రార్థన నేర్పిస్తూ వాటిలో ఒక మాటగా, మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము అని అన్నాడు. పరలోక ప్రార్థన అనగానే ఏముందలే, చిన్నదే కదా అని అని మనం అనుకుంటాం. దాంట్లో అత్యుత్తమమైన పదం అనుదినము. ఇది చాలా ఇంపార్టెంట్. అంటే ఈ ప్రార్థన క్రిస్మస్కు చేసి మిగతా మూడు వందల అరవై ఐదు రోజులు పండుకునేది కాదు. ఈ ప్రార్థన అనుదినము చేయాలి. అనుదినము వెనక అద్భుతం ఉంది. ఈ అనుదినాన్ని మనం ఎప్పుడైతే మర్చిపోతామో అప్పుడే మన జీవితాల్లో అశాంతి మొదలవుతూ ఉంటుంది. మనలో ప్రతి ఒక్కరు కూడా దేవునితో ఓ పర్సనల్ రిలేషన్షిప్ కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటాడు. అందుకే ఆయన ఇచ్చే ప్రతి ఈవి వెనుక కూడా అనుదినము దాగి ఉంటుంది. ఆయన ఆకాశము నుండి వారి కొరకు మన్నాను కురిపించాడు. వారానికి ఒకరోజు కురిపించలేదు, నెలకు ఒకరోజు కురిపించలేదు, సంవత్సరానికి ఒకరోజు కురిపించలేదు. ఆ మన్నా అనుదినము వారి కోసం ఆయన కురిపించాడు. అనుదినము మన్నా అవసరమా అంటే ఖచ్చితంగా అనుదినం అవసరం. ఎక్కువ కూర్చుకుంటే కుళ్ళిపోయిద్ది, తక్కువ కూర్చుకున్నా అది సరిపడేంత నీకు దొరుకుతుంది. అంత అద్భుతమైన అవకాశాన్ని దేవుడు అనుదినంలో పెట్టాడు. వారం రోజులకు సంబంధించిన ఆహారం అంతా ఒకే రోజులో మనం తినగలమా? తినలేము. ఏ పూట ఆహారం ఆ పూటే. మరి దినమునకు మూడు సార్లు తింటాం కదా, ఒకేసారి తినొచ్చు కదా. అలా కుదరదు, తినలేము. ఎందుకని? ఏ పూట ఆహారము ఆ పూట మనకు శక్తినిస్తుంది. bible సారాంశం ఏంటంటే అనుదినము ఆయన సేవించాలి.
అనుదినము ఆయన గడప దగ్గర కనిపెట్టుకొని ఉండాలి. అనుదినము ప్రార్థించాలి. అనుదినము అన్నదే దేవుని యొక్క ప్రార్థనలో ఉన్న పరిమితి. యేసయ్య ఒక మాట అంటాడు, ఏ రోజు కీడు ఆ రోజే. ఒకవేళ ఈ రోజు నీ జీవితంలో కీడు వచ్చిందనుకో, ఇకంతే, ఈ రోజుకే పరిమితం అవ్వాలి, మళ్ళీ రేపటి వరకు ట్రావెల్ చేయకూడదు. అది నీ బ్రతుకు దినములలో నీవు విశ్రాంతి కలిగి ఉండాలి అంటే ఏ రోజు బ్రతుకు ఆ రోజు బ్రతకటం నేర్చుకోవాలి. అంతేగాని ఈరోజే రేపటి గురించి చింతిస్తూ ఆలోచిస్తూ ఏమైపోయిద్దో, అదవద్దో ఇదవద్దో అన్నావు అనుకో, ఈరోజు నువ్వు గడపవలసిన ఆ సంతోష క్షణాలను మిస్ అవుతావు. ఈ రోజుది ఈ రోజే, రేపటిది రేపే. సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో ఒక మాట ఉంటుంది, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వారబంధము యొద్ద కాచుకుని నా ఉపదేశము వినువారు ధన్యులు. ఈరోజు వాక్యము ఈ రోజుదే, మళ్ళీ రేపటి వాక్యం గురించి మనకు అవసరం లేదు. చాలామంది ఈరోజు వద్దులే, రేపు వెళ్ళి వాక్యం విందాములే అనుకుంటారు. మరి ఈరోజు మీ శరీరాన్ని పోషించుకోవటం కోసం మీరు ఆహారాన్ని తినకపోతే మీకు నీరసం వస్తుంది. సిమిలర్గా మీరు గుర్తుపెట్టుకోండి ఈ మాట, మీ ఆత్మను పోషించడం కోసం మీరు ఈ వాక్యమనే మన్నాను తినకపోతే ఏమవుతుందో తెలుసా? నీరసం, కృంగుబాటు వస్తుంది. ఏ రోజు ఆహారం ఆ రోజు తిన్నట్లుగా ఏ రోజు వాక్యము ఆ రోజు వినాలి. ఎలా? ఆయన గడప యొద్ద ఆ వాక్యము కొరకు కనిపెట్టుకొని కాచుకొని ఆయన ఉపదేశము వినుటకు మనం చెవియొగ్గి ఉండాలి. అలాంటి వారి గురించి వాక్యం ఏముంటుందంటే వారు ధన్యులు. ఇరవై నాలుగు గంటల వాక్యం వినమని చెప్పడగానే అయినా ఆ రోజు దేవుడు నీతో మాట్లాడాలి అనుకున్న ఆ దివ్యమైన వాక్కులు వింటే చాలు. అనుదినము ఆయన మన భారాలను భరిస్తున్నాడు అంటాడు కీర్తనాకారుడు. అరవై ఎనిమిదో కీర్తన పంతొమ్మిదో చరణంలో ఉంటుంది. ఇక ఈ రోజు ఆయన మీద భారాలు వేసాం కాబట్టి ఇక అయిపోయింది అనుకోవడానికి లేదు. ఏ రోజు భారం ఆ రోజు క్రొత్తగా మన మీదకి వస్తూనే ఉంటుంది. నిన్నున్న భారం ఈ రోజు పెరిగిద్ది కానీ తగ్గదు. అందుకే ఆ భారాలన్నీ మోయగలిగిన వాడు మన దేవుడు కాబట్టి ఆయన సన్నిధికి మనం ప్రతిరోజు అనుదినము వచ్చి ఆయన సన్నిధిలో మన భారాలు ఉదయకాలమని కుమ్మరించాలి, ప్రశాంతంగా వెళ్ళిపోవాలి. ఎందుకంటే మన భారాలు మోయగలిగిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. విలాప వాక్యములో మూడో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఉంటుంది, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. ఎందుకంటే ఆయన ఎంతైనా నమ్మదగిన వాడు, మనలా కాదు. అనుదినము ఆయన సన్నిధికి మనం వెళ్తే ఆ వాత్సల్యతను మనం పొందుకోగలుగుతాం. రాజుగారు చెప్పారు, నెల రోజులు ఎవ్వరూ ప్రార్థన చేయడానికి వీల్లేదని శాసనం చేయబడినప్పుడు దానియేలట యథాప్రకారము అనుదినము ముమ్మారు ప్రార్థన చేయుచు ఆయనను దేవునిని స్తుతించుచూ వచ్చాడు. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం పదో వచనంలో ఉంటుంది. It is most important every day ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా శాసనాలు చేసిన శాసనాలను పక్కన పెట్టేసి ప్రార్థన చేశాడు. ఎన్ని కష్టాలు మనకు వచ్చినా, కొన్నిసార్లు మనం సమయం లేదు అనుకుంటున్నా సరే, మనం నేర్చుకోవాల్సిన మూలపాఠం అనుదినము ప్రార్థన, అనుదినపు బలి, దినపు స్తుతులు ఎప్పుడు చెల్లిస్తూ ఉండాలి. అనుదినము నువ్వు డ్యూటీకి వెళ్తేనే నీకు శాలరీ వస్తుంది. అసలు ఒక్కరోజు పని చేయడానికి మనం కింద మీద పడిపోతామే. నెల రోజుల పని ఒకే రోజు చేయగలమా? It's impossible. ఏ రోజు పని ఆ రోజు చేస్తేనే మీకు ఈజీగా ఉంటుంది. అనుదినము ఆహారం తినడం, అనుదినము స్నానము చేయటం, అనుదినం ఉద్యోగానికి వెళ్ళటం ఎంత ఇంపార్టెంట్గా మన జీవితంలో ఉంటాయో, సిమిలర్గా అనుదినము ప్రార్థన చేయటం, అనుదినము వాక్యము వినటం, అనుదినము ఆయన గడప యొద్ద కనిపెట్టుకుని ఉండటం, అనుదినము స్తుతి చెల్లించటం ఆయనకు అవి బహు ఇష్టమైన బలియాగములు. ఏలియా ఆహాబు దగ్గరకు వెళ్ళి శపథం చేశాడు, మళ్ళీ నేను చెప్పే వరకు మూడున్నర సంవత్సరాలు వర్షం పడదు అని అన్నాడు. ఇక శపథం అయితే చేశాడు, మరి మూడున్నర సంవత్సరాలు వర్షాలు పడకపోతే పంటలు పండవు, పంటలు పండకపోతే కరువు వస్తుంది, కరువు వస్తే ఎలా బ్రతుకుతారు? అద్భుతం ఏంటో తెలుసా? ఏలియాను పోషించడం కోసం దేవుడు కాకోలానికి ఆజ్ఞ ఇచ్చాడు. ఈ కాకోలం అనుదినము ఆహారాన్ని తీసుకొచ్చి ఏలియా దగ్గర పెట్టేవి. అసలు కాకులంత చుప్పనాతివి ఇంకొకటి ఉంటాయా? అలాంటిది ఈ కాకులు చూడండి, చచ్చిన శవం మాంసాన్ని తినే కాకులు ఫ్రెష్ చికెన్ తీసుకొచ్చి ఏలియా దగ్గర పెట్టాయి. ఎంత అద్భుతం! కాకులకు దేవుడు ఆజ్ఞాపించాడు, అనుదినము మీరు ఏలియాకి రొట్టె మాంసం తీసుకెళ్లి ఇవ్వండి. కెరీతు వాగు దగ్గర ఆయన కనిపెట్టుకుని ఉన్నాడు. ఒకరోజు కెరీతు వాగు కూడా ఎండిపోయింది. ఇప్పుడు దేవుడు సారేపత్తిలో ఉన్న ఒక విధవరాలుకి సెలవిచ్చాడట. అద్భుతం ఏంటంటే ఈ విధవరాలకి తినటానికి తిండి లేదు, కరువు. ఈ కరువులో ఒక్క పూట భోజనమే ఆమె దగ్గర ఉంది. దేవుడు ఎంత అద్భుతమైన వాడంటే ఆ ఒక్క పూట భోజనం కలిగిన ఆ విధవరాలకి సెలవిచ్చాడు ఏలియాను పోషించమని. ఏమండి, ఎంత అద్భుతమైన దేవుడు చూడు. దేవుడు తలుచుకుంటే రాజులకు ఆజ్ఞాపించి నా సేవకుని పోషించండి అని చెప్పొచ్చు. ఒకవేళ రాజులు పోషిస్తే అది సర్వసాధారణం, ఎందుకంటే రాజుకి ఏం కొదువా, అన్నీ ఉంటాయి రాజు దగ్గర. కానీ దేవుడు ఎంత అద్భుతమైన దేవుడు చూడండి. అనుదినము ఏలియాని పోషించడం కోసం ఒట్టి పాత్రలకు సెలవిచ్చాడు. ఇకంతే, ఆ పూట తిని చచ్చిపోదాం అనుకున్నారు వాళ్ళు. వంట చేసుకోవడం కోసం ఆమె పుల్లలు ఏరుకోవడానికి వచ్చింది. అప్పుడు ఏలియా ఆమెకు చెప్పాడు, మొదట అప్పం నాకు ఇవ్వు, తర్వాత మీరు చేసుకోండి అంటే ఆమె అంది, అయ్యా ఒక్క పూటకే ఉంది, అది తిని నేను నా కుమారుడు చనిపోదాం అనుకుంటున్నాం అన్నప్పుడు మీరు చావాల్సిన అవసరం లేదు, మొదటి అప్పం తీసుకొచ్చి నాకు పెట్టు అని చెప్పాడు. ఆమె ఆ ఒక్క భోజనం ఏలియా కొరకు త్యాగం చేసిన నాటి నుండి ఏ రోజుకి ఆ రోజు అది వృద్ధి చెందుతూనే ఉంది లోపల. అంటే ఒకేసారి ఒక లారీ కుండలు తీసుకొచ్చి ఆ కుండల నిండా పిండి నింపాడా అంటే అట్లా ఏం లేదు. ఒకేసారి ఒక పెద్ద ట్యాంక్ నిండా నూనె తీసుకొచ్చి ఇచ్చాడంటే అలా ఏం జరగలేదు. వారి దగ్గరున్న ఆ చిన్న కుండ అలానే ఉంది, వారి దగ్గరున్న ఆ చిన్న బుడ్డి అలానే ఉంది, ఆ తొట్టిలో ఉన్న పిండి అలానే ఉంది, ఆ బుడ్డిలో ఉన్న నూనె అలానే ఉంది. ఈరోజు తీయగానే అయిపోతుంది, కానీ రేపు వచ్చి చూస్తే అలానే ఉంటుంది. అద్భుతం కదా. దేవుడు ఆ మూడు సంవత్సరాలు లేదా మూడున్నర సంవత్సరాలు వారికి కావలసిన తొట్టి నిండా పిండి, బుడ్డి నిండా నూనె ఇవ్వగలడు. అయితే అలా అద్భుతం ఏం జరుగుతుందంటే ఏ రోజుకి ఆ రోజు అది వృద్ధి చెందుతా ఉంది. ఈరోజు సాయంత్రం వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తీసారు, ఆ బుడ్డిలో ఉన్న నూనె పోసుకున్నారు, శుభ్రంగా అప్పం కాల్చారు. ఎలియా తిన్నాడు, సారెపతు విధవరాలు తిన్నది, ఆమె కుటుంబం కూడా తిన్నది. చూస్తే వాటిలో ఏం కనపడదు. కానీ తెల్లారి మళ్ళీ వంట చేసుకోవడానికి వెళ్ళేసరికి దాంట్లో కావాల్సినంతా సిద్ధంగా ఉంటుంది. దేవుని యొక్క కృప చూసారా? అందుకే ఆయన అన్నాడు, మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మన ప్రార్థన ఎప్పుడు కూడా ఇలానే ఉండాలి, అనుదినానికి ఉండాలి. ప్రభువా, ఈరోజు నేను పరిశుద్ధంగా బ్రతకాలి, ఈరోజు నేను విశ్వాసంతో బ్రతకాలి, ఈరోజు నీ గడప దగ్గర నేను కనిపెట్టుకొని బ్రతకాలి, ప్రతికూల పరిస్థితులన్నీ అనుకూలంగా ఉండాలి, నా శత్రువు కంటే నాకు అధికమైన జ్ఞానం ఈరోజు నాకు కావాలి. యేసుక్రీస్తు ప్రభు వారు ఇశ్రాయేలు ప్రజలకి ఒక సవాలు విసిరాడు. ఏమనంటే లూకా సువార్త నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఉంటుంది, ఏలియా కాలంలో కరువు వచ్చినప్పుడు ఏలియాని దేవుడు సీదోనులో ఉన్న సారేపత్తుకే ఎందుకు వెళ్ళమన్నాడు? ఇజ్రాయేల్ దేశంలో విధవరాలు లేరా? వారి చేత దేవుడు పోషించవచ్చు కదా అని ఒక ప్రశ్న వేసినప్పుడు వాళ్ళకు కోపం వచ్చిందంట. అసలు ఇంతమంది విశ్వాసులు ఉన్నారు, ఇంతమంది దేవుని ప్రజలు ఉన్నారు, అన్యురాలైన విధవరాల దగ్గరికి వెళ్ళి ఏలియా ఎందుకు పోషించబడ్డాడు? దేవుని సేవకుడు కదా. దేవుని సేవకుణ్ణి విశ్వాసులు కాకుండా అన్యులు పోషించారు. దేవుడు సారెపతులో ఉన్న విధవరాలకే అవకాశాన్ని ఇచ్చాడు. ఎందుకంటే ఆమె అనుదినము కొరకే నిరీక్షించేది. మనలో విశ్వాసులు చాలామంది ఏంటంటే ఒకేసారి లారీ నుండి తీసుకొచ్చి ఆహార పదార్థాలు మా ఇంటి ముందు కుమ్మరిస్తే వాటిని చూసి మేము మురిసిపోతూ ఉంటాం అని అనుకుంటారు. ఇక దేవుణ్ణి ఏం పట్టించుకుంటాం? ఒకేసారి లారీ నుండి డబ్బులు తీసుకొచ్చి దేవుడు నీ ఇంటి ముందు కుమ్మరించాడు అనుకోండి, వాటిని కాపాడుకోలేక చచ్చిపోతాం. ఇశ్రాయేలు అరణ్య యాత్రలో కూడా ఇలాంటి సందర్భమే. బహుశా వాళ్ళు అడిగుంటారు, ఏంటి ప్రభు అనుదినం ఈ మన్నాను ఏరుకోవటం, ఒకేసారి ఒక లారీ కుమ్మరించవచ్చుగా.
వారు శరీర బరువులే వారు ఆ ఎడారిలో మోసుకోలేకపోతుంటే ఇక ఆ టన్నుల కొద్ది ఆహారాన్ని, టన్నుల కొద్ది వాటర్ని ఎలా మోయగలుగుతారు? It is impossible. అందుకే దేవుడు ఏం చేశాడంటే అనుదినము అనే పాయింట్ని పెట్టాడు. ఈ అనుదినము వారికి ఆహారం ఇవ్వటం వల్ల వారు వారి ప్రయాణాన్ని ముందుకు కొనసాగించారు. వారు ఎక్కడికి వెళితే అక్కడ మన్నా వారిని వెంబడిస్తుంది. ఎంత అద్భుతమో చూసారా? నువ్వు ఎక్కడుండు దేవుని కృప నీ మీద ఉంటే అనుదినము సమృద్ధి ఆహారం ఇస్తాడు, అనుదినము నిన్ను సంరక్షిస్తుంటాడు. పేద విధవరాలు తన చివరి భోజనాన్ని త్యాగం చేసింది. అద్భుతం ఏంటంటే ఒక్క పూట ఆహారాన్ని ఆమె త్యాగం చేయటం వల్ల కరువు కాలం అంతా ఆమె ఆమె కుటుంబం పోషించబడింది. దేవుడు తలుచుకుంటే ఖాళీ పాత్రల ద్వారా నిన్ను పోషించగలడు. మనలో చాలామంది స్వస్థను కోరుకుంటారు కదా, నన్ను స్వస్థపరచు నన్ను స్వస్థపరచు అని అడుగుతూ ఉంటారు. నేనేమంటానంటే ఆ మాట కంటే కూడా ఈరోజు నేను శక్తి కలిగి బ్రతుకున్నట్లుగా నీ కృప నాకై అనుగ్రహించు, ఈరోజు నేను ఆరోగ్యంగా ఉన్నట్లుగా నన్ను దీవించు, రేపటి గురించి నాకు చింత లేదు, ఈ రోజంతా చురుకుగా ఉండునట్లుగా నన్ను బలపరచు. ఎంత గొప్పగా ఉంది ఈ ప్రార్థన. నీకు సంతృప్తి సమృద్ధి ఎప్పుడు కలిగిద్దంటే అనుదినము కొరకు నువ్వు అడిగినప్పుడు. రేపటి గురించి చింతించొద్దు అని bible చెప్తుంది. అసలు మీ కొరకు మీరు చింతించకండి, మీ కొరకు చింతించడానికి దేవుడున్నాడు అని పేతురు గారు చెప్తున్నాడు. చింత యావత్తు ఆయన మీద వేయమని ప్రభువు చెప్తున్నాడు. రేపటి గురించి చింత, రేపటి గురించి ఆలోచిస్తే మనకి చింత, దిగులు, భయం పుడుద్ది. పోయిన కాలం గురించి మనం కనుక ఆలోచిస్తే డిప్రెషన్ వస్తుంది. అందుకే వాక్యం ఏమని సెలవిస్తుందంటే ప్రతి క్రైస్తవుడు ఈ రోజు కొరకు బ్రతకాలి, రేపటి గురించి కాదు. ఈ రోజు నా రక్షణను కాపాడుకోవాలి, ఈ రోజు నేను విశ్వాసాన్ని కాపాడుకోవాలి, ఈ రోజు ప్రభువు కొరకు బ్రతకాలి, ఈ రోజంతా పరిశుద్ధంగా ఉండాలి. చాలామంది ఏమంటారు తెలుసా, వచ్చే వారం నుండి నేను దేవుని దగ్గర దేవుని సన్నిధిలో గడుపుతానండి, ఇప్పుడంతా బిజీ అంటారు. ఎప్పుడో రాబోయే వారం రోజులకి దేవుని దగ్గర కనిపెట్టుకుని ఉండటానికి దేవుడు ఇష్టపడ్డాడు. ఈ రోజు ఆయన సన్నిధిలో కనిపెట్టుకోవడమే ఆయనకు ఇష్టము. అలా గనక చేస్తే ఆకాశమన్నాతో పోషిస్తాడు, కాకోలానికి ఆజ్ఞాపిస్తాడు, వెళ్ళు నా బిడ్డల్ని పోషించు. ఈరోజు నీ ఇంట్లో ఒట్టి ఖాళీ పాత్రలే ఉన్నాయా? నా ప్రభు అంటాడు, పాత్రలారా పిండిని వృద్ధి చేయండి, నూనె బుడ్డి ఆయిల్ని వృద్ధి చేయి. అప్పుడు నీ తొట్టిలో పిండి తరగదు, నీ బుడ్డెలో నూనె అయిపోదు. గడియారాలు తయారు చేసే వ్యక్తి ఒకరోజు ఒక చిన్న గడియారాన్ని తయారు చేసి తన దుకాణంలో రెండు పెద్ద గడియారాల మధ్య పెట్టాడు. ఆ రెండు పెద్ద గడియారాలు కూడా చాలా పాతవి, ఎప్పటి నుంచో అవి పనిచేస్తూ ఉన్నాయి. చిన్న గడియారాన్ని చూసి పెద్ద గడియారాల్లో ఒకటి ఏమన్నదంటే, మంచిది, నీ పనిని ఇప్పుడే మొదలుపెట్టినట్టున్నావు, నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. ఇప్పుడైతే నువ్వు చాలా ధైర్యంగా టిక్ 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 అని ఆడుతున్నావు, కానీ అలా నువ్వు మూడున్నర కోట్ల సార్లు ఆడేలోపు నువ్వు బాగా నీరసించిపోతావు అన్నది సానుభూతితో. పాపం అప్పుడే తయారు చేయబడిన ఆ చిన్న గడియారం, వామ్మో ఇక నా వల్ల కాదు, మూడున్నర కోట్ల సార్లు కొట్టుకోవాలా అని అది దిగులు పడింది. ఆ పక్కనే ఉన్న పాజిటివ్గా మాట్లాడే ఇంకో గడియారం ఉంది, ఏయ్ పిచ్చిదానా ఊరుకో, ఇలాంటి మాటలన్నీ నువ్వెందుకు వింటావే, అలా ఏముండదులే, క్షణానికి ఒక్కసారి టిక్ అంటే చాలు, అది సులభమే కదా. క్షణానికి ఒక్కసారి కొట్టుకోవడం సులభమా? రోజంతా ఇన్నిసార్లు కొట్టుకోవాలా అని భయపడటం, బాధపడటం, బెంబేలెత్తడం సులభమా? క్షణానికి ఒక్కసారి కొట్టుకుంటే ఇంకొక క్షణానికి ఇంకొకసారి, మరో క్షణానికి మరోసారి, అంతే సింపుల్. దాని గురించి నువ్వేం బాధపడమాకు అని చెప్పేసి దాన్ని ధైర్యపరిచింది. అవును కదా, క్షణానికి ఒక్కసారి కొట్టుకుంటే చాలు, మరో క్షణం గురించి నేను ఎందుకు ఆలోచించాలి? ఎంత గొప్ప పాయింట్ ఉందో చూడండి దాంట్లో, ఎంత పాజిటివ్ థింకింగ్ ఉందో చూసారా? మన మధ్యలోకి చాలామంది మనల్ని కలవరపెట్టే వాళ్ళు వస్తారు. ఇంత పని ఒక్కదానివే ఎలా చేస్తున్నావు వదినా అని అంటారు. అట్లా ఏం లేదు, ఏ క్షణం పని ఆ క్షణమే. ఈ బట్టలు ఉతికే పని ఈ క్షణమే అయిపోయింది, తర్వాత కూడా ఉతకాల, వాము సంవత్సరం మొత్తం బట్టలు ఉతకాలంటే పెద్ద భారం వచ్చి నీ మీద పడిద్ది. ఈ రోజు వంట ఈ రోజు చేయగలిగితే చాలు, రేపటి గురించి నీకెందుకంట, ఈరోజు సంతృప్తిగా వండుకొని తినక. ఇప్పుడు ఆ తర్వాత మరో టిక్కు, ఆ వెంటనే మరో టిక్కు, అంతేగా అన్నది. అప్పుడు ఆ మాటలకు ధైర్యం తెచ్చుకున్న ఆ చిన్న గడియారం, ఓ అంతేనా, దాందేముంది, ఇదిగో ఇప్పుడే మొదలు పెట్టేస్తాను అని ధైర్యంగా తన పనిని ప్రారంభిస్తూ టిక్ అని టిక్ అని టిక్ అని కొట్టుకోవటం, చాలా చురుకుగా పనిచేయటం ప్రారంభించింది. ఇప్పుడు అది రోజులు, వారాలు, నెలలు ఏ టిక్కుకు ఆ టిక్కు కొట్టుకుంటూ చాలా సంతోషంగా సంవత్సరానికి వచ్చేసరికి మూడు కోట్ల ముప్పై లక్షల సార్లు కొట్టుకుంటుంది. ఒకేసారి మూడు కోట్ల ముప్పై లక్షల సార్లు అనేసరికి గుండె పగిలిపోయింది. కానీ ఏ టిక్కుకి ఆ టిక్కు కొట్టుకుంటా ఉంటే సంతోషంగా కాలాన్ని వెల్లదీస్తుంది. మనలో చాలామంది చేసే పని ఏంటంటే, ఈ నెలంతా పనిచేస్తే శాలరీ వస్తుందా మరి, అంతే, ఏ రోజు టిక్కు ఆ రోజులాగా, ఏ రోజు పని ఆ రోజు అన్నట్లుగా చురుకుగా పనిచేస్తూ ఉంటే ఎస్, అది నీకు సంతోషాన్ని సమాధానాన్ని ఇస్తుంది. క్రైస్తవులు ఏ రోజుకి ఆ రోజే బ్రతకాలి. ఈ భూమి మన శాశ్వత నివాసం కాదు, మన శాశ్వతమైన నివాసం పరలోక పట్టణం. ఈ భూమి మీదకి మనం ఎందుకు వచ్చామంటే ఏ రోజుకు ఆ రోజు బ్రతకటానికే వచ్చాం. ఈ భూమి మీద ఏదో సంపాదించుకొని కూర్చుకొని స్థిరంగా పాతుకుపోవడానికి రాలేదు. ఒకవేళ నువ్వు ఈరోజు అలా బహుశా పొరపడుతున్నావేమో, ఇది మనకి శాశ్వతమైన లోకం కాదు. నూతన పట్టణం, నూతన యెరూషలేముని కోసం ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఏ రోజు టిక్కు ఆ రోజు అన్నట్టుగా బ్రతుకు, ఏ రోజు పని ఆ రోజు అన్నట్టుగా బ్రతుకు. ఇక బ్రతుకు దినాలు ఏముంటాయి? ఈ రోజు విశ్వాసించకపోతే నెక్స్ట్ డే నీకేముంటది? ఏముండదు. ఇక ఈ రోజు విశ్వాసాన్ని నేను కాపాడుకోవాలి, ఈరోజు పరిశుద్ధతను నేను కాపాడుకోవాలి, ఈరోజు ప్రభు సన్నిధిలో కనిపెట్టుకుని ఉండాలి. ఈ రోజు కొరకు ఆలోచించు. అనుదినము నువ్వు చేయవలసిన పనులు నువ్వు చేయగలిగితే నీ భవిష్యత్తు బంగారం లాగా ఉంటుంది. ఓ పెద్ద ఆయన అంటాడు, ఏమంటాడంటే, నీ సక్సెస్కి కారణం ఏంటయ్యా అంటే ఆయన అన్నాడు, నేను ఈ రోజు పని ఇప్పుడే చేస్తాను, రేపటి పని ఈ రోజు చేస్తాను అని అంటాడు. లోకంలో ఉన్న వాళ్ళకైతే ఎన్ని బాగానే ఉంటాయి, కానీ మనకు అవసరం లేదు. రేపటి పని ఈరోజు చేయాల్సిన అవసరం మనకు లేదు. ఎటువంటి నిద్రకు కానీ నిరుత్సాహానికి కానీ తావు లేకుండా ఈ రోజు పని ఈ రోజు నువ్వు ఖచ్చితంగా చేసుకుంటూ వెళితే భవిష్యత్తు గురించి నువ్వు చింతించాల్సిన అవసరం లేదు. ఈరోజు నువ్వు యాడ్ చేసిన వర్క్ ఎవ్రీడే అలా చేసుకుంటూ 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 వెళ్తే ఒకరోజు నువ్వు యాడ్ చేసిన ఈ వర్కే ఓ రోజు ఒక్క గొప్ప విజయాన్ని నీకు ఇస్తుంది. ఏదైనా లాంగ్వేజ్ నేర్చుకోవాలనుకున్నావా? ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకున్నావు కదా, ఒకే రోజు నీకు ఇంగ్లీష్ రాదు. ఈరోజు కొన్ని పదాలు నేర్చుకోవాలి, రేపు కొన్ని పదాలు నేర్చుకోవాలి. రోజుకి ఆ రోజు పదాలు నేర్చుకుంటూ వెళ్తే ఒకరోజు ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా మాట్లాడగలుగుతావు. నాకు ఉద్యోగం రాలేదు ఉద్యోగం రాలేదని చాలామంది కంప్లైంట్ చేస్తున్నారు. ఏ రోజు చదువు ఆ రోజు చదివి ఉంటే ఎగ్జామ్ టైంలో చక్కగా రాసి పాస్ అయ్యేదానివి కదా. ఏ రోజు చదువు ఆ రోజు చదవకుండా ఎగ్జామ్స్ వచ్చినప్పుడు పుస్తకాలన్నీ ముందేసుకుని తెగ తిప్పేస్తూ ఉంటాం. ఒకే రోజు ఎలా సాధ్యమైందండి? సంవత్సరం ఆహారం ఒకే రోజు తినలేవు. ఏ రోజుకు ఆ రోజు చదువుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగ్జామ్స్ వచ్చినప్పుడు ఇక భయం ఉండదు. కొంతమంది అయితే పిల్లలు అర్ధరాత్రులు పన్నెండు ఒంటి గంట వరకు చదువుతారు. ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళే ముందు బైక్ వెనకమారలు కూర్చొని మళ్ళీ పుస్తకాలు తిరగేస్తూ ఉంటారు. ఏ రోజుకు ఆ రోజు చదువుకుంటే ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళినప్పుడు ప్రశాంతంగా రాస్తారు. ఎగ్జామ్ ముందు రోజు కూడా శుభ్రంగా నిద్రపోతారు. Practice makes man perfect. అనుదిన ప్రాక్టీస్ మనకి మన జీవితంలో గొప్ప విజయాన్ని ఇస్తుంది. మెట్టుకు నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువారు చెప్పిన మాట, అనుదినము నన్ను వెంబడించండి, అనుదినము ప్రార్థించండి, అనుదినము కనిపెట్టుకొనుండి, అనుదినము మన్నాను కురిపించినట్లుగా మీ జీవితంలో మన్నాను కురిపిస్తాను. కాకోలానికి ఆజ్ఞాపించినట్లుగా మీ జీవితంలో మిమ్మల్ని పోషించడం కోసం నోరు లేని జీవులకు నేను ఆజ్ఞాపిస్తాను. మీ ఇంట్లో ఏమి లేదా, మీ తపేళాలకి లేదా మీ గిన్నెలకి మీ పాత్రలకు ఆజ్ఞాపిస్తాను మిమ్మల్ని పోషించమని. దాని గురించి మీరు దిగులు పడద్దు, నా ద్వారబంధం దగ్గర మీరు కనిపెట్టుకొనుండి అని అంటున్నాడు ప్రభు. మీలో ఎంతమంది ఈ రోజు నుంచి నేను ఇలా తీర్మానం తీసుకుంటాను, అనుదినము నిన్ను సేవించుట నీకు నేను ఇచ్చే ఇష్టమైన బలియాగం. కాబట్టి ప్రభువా, అనుదినము దేవుని సన్నిధిలో కనిపెట్టుకున్నట్లుగా నా కొరకు ప్రార్థించండి బ్రదర్ అన్నవారు మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, ఎంతైనా నువ్వు నమ్మదగిన వాడవు. అనుదినము నూతనముగా నీ వాత్సల్యము మమ్మల్ని బలపరుస్తూ ఉంది. అనుదినము నీవు మా కొరకు ఇస్తున్న ఈ దివ్యమైన మన్నాను బట్టి మీకు స్తోత్రములు ప్రభువా. మాలో చాలామంది డిప్రెషన్కి లేదా భయానికి, చింతకి, ఆందోళనకి గురి కావడానికి కారణం అనుదినాన్ని మర్చిపోయి రేపటి గురించి చింతించడం వలన వారి జీవితంలోకి చింత వస్తుంది. నిన్నటి గురించి ఆలోచించటం వలన వారి జీవితంలోకి డిప్రెషన్ వస్తుంది. ప్రభువా, అనుదినం గురించి ఆలోచించిన వాడు ఎప్పటికీ దిగులు పడడు, చింతపడడు. ఏ రోజు కీడు ఆ రోజుకే, ఏ రోజు మేలు ఆ రోజుకే, ఏ రోజు ఆహారం ఆ రోజుకే. ఇలా మేము ప్రభా అనుదినము అనే మాటను పట్టుకొని నీ ద్వారబంధం దగ్గర, నీ గడప దగ్గర మేము కనిపెట్టుకొని ఉండేవారముగా, తద్వారా మేము నెమ్మది, శాంతి, సమాధానము, సంతోషము పొందుకునే వారముగా ఉండునట్లుగా చేతులెత్తిన మా బిడ్డలందరినీ దయచేత, కృపచేత బలపరచమని అడుగుతున్నాము. ఈరోజు మా బిడ్డలు చేయవలసిన పనులన్నింటిలో తోడుగా ఉండండి. ఈరోజు మాకు కావలసిన అనుదిన ఆహారాన్ని ఇవ్వండి, సంతోషాన్ని ఇవ్వండి. ఈరోజు మేము నీ సన్నిధిలో కనిపెట్టుకునే కృపావరాన్ని ఇవ్వండి. ఈ రోజంతా నీ కృప రెక్కల నీడలో మమ్మల్ని కాచి కాపాడండి. పరిశుద్ధుడా, ఈరోజు ఆత్మీయంగా ఉంటకు కృప దయచేయండి. ఈరోజు ఆరోగ్యంగా ఉంటకు కృప దయచేయండి. ఈరోజు ఆర్థికంగా బలంగా ఉండడానికి కృప దయచేయండి. ఈరోజు మాకు కావలసిన సమస్తాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని బలపరచండి. మా బిడ్డలు బలాన్ని పొందుకున్నటకు కృప దయచేయండి. బరువులు, బాధ్యతలు ఇవన్నీ కూడా నీ సన్నిధిలో కుమ్మరిస్తున్నారు. నీ సన్నిధి కాంతిలో, ముఖకాంతిలో ఈ రోజంతా మమ్మల్ని కాచి కాపాడి బలపరచండి. ఈరోజు నిండైన మెండైన దీవెనలతో మమ్మల్ని బలపరిచి తృప్తిపరచమని, దిగులు, భయము, చింత, వేదన, శోధన, కన్నీరు, దుఃఖము వీటన్నిటికీ స్వస్తి పలికి ఈరోజు నీ సన్నిధిలో మేము సంతోషించి ఆనందించుటకు కృప దయచేయమని చేతులెత్తిన మా బిడ్డలందరినీ ప్రభా ముప్పదంతలు, అరవదంతలు, నూరంతా సంతోషము, ఆనందము, చురుకుదనంతో దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంగమునకును సదాకాలము తోడయుండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.